బటర్ఫ్లై గార్డెన్ గార్డెన్ అద్భుతమైన చిలకలు చూడండి, అద్భుతంగా, ఎంత అద్భుతంగా ఇన్ని రకరకాల రకరకాల ఈ చిలకల్లో సృష్టించింది, కలర్ఫుల్గా ఉంది. అర్రారా చూడండి, ఆ చెట్టు మీద పూలో ఆ మకరందాన్ని అవి తిని అది ఆహారంగా అవి సూచిస్తున్నాయి. ఎంత అద్భుతం, ఎంత అద్భుతం అంటే ఈ సృష్టి కూడా ఎంత అద్భుతమైన ఈ సృష్టి రహస్యాన్ని డిజైన్ చేయబడింది.
డిజైన్ చేయబడిందో.
ఎంత అద్భుతంగా ఈ సృష్టి తెగపడింది,
ప్రతి పుట్టిన ఒక జీవికి దాని ఆహారం సృష్టించిన తర్వాతే జీవి పుడుతుంది.
పుడుతుంది. అలాగా ఇన్ని ఇన్ని పక్షులు జీవరాశులకి ఇన్ని ఆహారాలు సృష్టించిన భగవంతుడు మనం తినటానికి ఆహారం సృష్టించడా? మనం ఉండటానికి మనకు ఒక ఇల్లు లేదా? ఇంత పక్షులు జీవరాశులు అన్నీ ఉండండి, మనకి ఇల్లు ఉండదా? సత్యాన్ని, భగవంతుడిని, విశ్వాన్ని నమ్మండి నా మిత్రులారా. నాకు అది లేదు ఇది లేని బాధపడొద్దు, అన్నీ మనకు ఉండి అనే సత్యాన్ని ప్రతి క్షణం మన గమనంతో ఉండాలి. పక్షులు జీవరాశులను సృష్టించిన భగవంతుడు, మనం సృష్టించిన భగవంతుడు, వాటి ఆహారం పెట్టాడు, మన ఆహారం అన్నం ఉండదా? సత్యాన్ని ఇప్పుడు నమ్మాలి. భగవంతుడు నమ్మాలంటే ముందు సృష్టి రహస్యాన్ని మనం తెలుసుకుంటే మన దేహ రహస్యం మన అన్ని అర్థమైపోతుందని సత్యాన్ని చెప్పుకుంటున్నాం. అద్భుతంగా ఈ గాడిలో చిలక రామసం చూడండి, అద్భుతం.